ప్రతి ఒక్క మనిషి ఆనందంగా జీవించాలంటే అతని జీవితంలో అనుబంధాలు ఆరోగ్యంగా ఉండాలి. అనుబంధాలను నిలబెట్టుకోవాలంటే ఆంజనేయుని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆంజనేయుని కేవలం ఆధ్యాత్మిక ప్రతిరూపంగానే చూడకండి. అతని నుండి ఎన్నో అనుబంధ పాఠాలను నేర్చుకోవచ్చు. తద్వారా మన జీవితంలోని స్నేహితులను, బంధువులను కాపాడుకోవచ్చు. రాముడి పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా అధిగమించే శక్తి, ధైర్యం ఇవన్నీ హనుమంతుడి లక్షణాలు. రాముడు sitha పట్ల ఆయనకున్న ప్రేమ, భక్తి అసాధారణమైనది. హనుమంతుడు రాముని సేవకు తనను తాను అంకితం చేసుకున్నట్లే మనం కూడా భక్తి విధేయతలతో మన అనుబంధాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, వాటిని గౌరవించాలి. రామాయణంలో హనుమంతుడు రాముడికి చేసిన సేవలు నిస్వార్థమైనవి. సీతను కనిపెట్టడంలో, లంకలో రావణుడితో జరిగిన యుద్ధంలో సహాయం చేయడంలో తన నిస్వార్థతను చూపించాడు. ఇతరులకు సహాయం చేయడం చాలా ముఖ్యమని చాటి చెప్పాడు. సొంత అవసరాల కంటే అనుబంధాలను కాపాడుకోవడం కోసం, వారితో బంధాలను బలోపేతం చేయడం కోసం ఎంత త్యాగాన్ని అయినా నిస్వార్థంగా చేయాలని నిరూపించాడు. హనుమంతుడు నిర్భయంగా, ధైర్యంగా జీవించమని తన జీవితం ద్వారా చాటి చెప్పాడు. ముఖ్యంగా ప్రతికూల పరిస్థితిలో ధైర్యంగా ఉండాలని, ఎలాంటి సవాళ్లు వచ్చినా, అడ్డంకులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలని హనుమంతుడు తన కర్మల ద్వారా వివరించాడు. హనుమంతుడికి ఎంత గొప్ప శక్తి ఉన్నా ఎక్కడ అహంకారాన్ని చూపలేదు, వినయాన్నే ప్రదర్శించాడు. అందరినీ గౌరవప్రదంగా చూశాడు. దీనివల్ల పరస్పర అభిమానాలు పెంచుకోవడంలో, ఇతరుల ప్రేమను, అనుబంధాలను కాపాడుకోవడంలో ఆయన ముందున్నాడు. హనుమంతుడి వల్లే వానర సైన్యం మొత్తం రాముడి వెనక కదిలింది. హనుమంతుడి మాటకు అంత విలువ ఉంది. అనుబంధాల విషయంలో ఆంజనేయుడు జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. హనుమంతుడికి ఎంత శారీరక శక్తి ఉన్నా కూడా మానసికంగా కూడా ఆయన ధైర్యంగా ఉండేవాడు. తనను తాను నమ్మేవాడు. అలాగే మనం కూడా మన మీద నమ్మకం ఉంచుకోవాలి. ఒకసారి స్నేహం చేశాక ఆ స్నేహాన్ని జీవితాంతం నిలబెట్టుకోవాలి. రాముడి స్నేహం కోసం హనుమంతుడు ఎన్నోసార్లు సహాయం చేశాడు. వానర సేవను నడిపించడం అంత సులభమైన విషయం కాదు. హనుమంతుడు అందరితోనూ మర్యాదగా, ప్రేమపూర్వకంగా నడుచుకోవడం వల్లే వందల మంది వానర సేన అతని పిలుపు మేరకు రాముని వెంట నడిచింది. అలాగే మన బంధువుల్లో, స్నేహితుల్లో అందరితో మర్యాదగా నడుచుకోవాలి. ఎప్పుడు ఎవరి అవసరం పడుతుందో తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.